పదే తల్లి.
ఆ చెప్తామమ్మా. అమ్మడి అమ్మాయి.
అమ్మా తల్లి.
ఆవిడే బెలమా.
ఆవిడే తల్లు.
ఆవిడే డార్లింగ్.
ఎంత అందంగా ఉన్నారో గొలిగే కానా.
ఎంత అందంగా ఉన్నది.
అయ్య బాబోయ్, అడగమామ నువ్వు. అమ్మో తల్లి, మీ ధరణి దేవి రాసు వాళ్ళకి వచ్చే ముందు మీ దాసిగంధం చాలా మర్యాదలు చేసేరమ్మా.
ఆవిడే బెలమా. వచ్చే ముందు
చెప్పమంటావా తల్లి?
చెప్పమ్మా.
అమ్మో తల్లి, నేను అబద్ధ బాధలే శీలమాదరేనా పోతున్నా ఇషానే తల్లి పొద్దు బాధలే శీలమాదరేనా పోతున్నా ఇషానే తల్లి.
ఆవిడే తల్లి.
పొద్దున్న పొద్దు మగం చూసానే తల్లి. పొద్దు మగం చూసానే నటన బట్టో పెట్టానే తల్లి. నటన బట్టో పెట్టానే సంకర బట్ట పెట్టానే తల్లి. పల్లెలైనా తిరిగానే ఏల మాదరేనా, పట్నాలైనా తిరిగానే తల్లి. ఆ దోసుడా ముచ్చాలేల మాదరేనా, నాకు దొరకలేదా మూతలేదరేనా. నా మొగుడు పిల్లలేల మాదరేనా, నేనెలా పెంచాలేల మాదరేనా. అమ్మో ఆ ఒక సమయంలో మాదరేనా, నీ దాసి కాంతలేల మాదరేనా. నీ దాసి కాంతలేల మాదరేనా, నా వదాకు చారేల మాదరేనా. అమ్మో రాను రానన్నారే తల్లేదరేనా, బ్రాహ్మణ పిలిసారే తల్లేదరేనా. అమ్మో వెలగ పేరు మాదరేనా, పేరెట్లా పలికారే తల్లేదరేనా. శృతి. ఓ మీ రసవాడలకేల మాదరేనా, నన్ను తీసుకొచ్చారే తల్లేదరేనా. అమ్మో తల్లా,
కిస్మిస్ లింగ.
ఏంటి?
సరే, నీ పిల్లని నువ్వు అనుకోవా? నా పిల్లని నీకంటే నీకేం భయంరా? నీకు మాయ రోగం రానా? నీకు కాళ్ళు చేతులు పోనా? మా ఆవిడ నేను అనుకుంటారా? నీకెందుకురా?
ఉన్నావు తింగర నా గొలిగే కానా?
అరే అండి, సారీ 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 అమ్మా, సారీ.
వద్దులే.
సారీ అమ్మా, సారీ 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 కాదు, సారీ.
సారీ సాంబార్ గా తిరుమల గొలిగే సారీ అనాలి.
ఆమె మామూలు హర్యానాలా?
అంటారులే, మీ తాత వచ్చి తోలుతాడు, డ్రైవింగ్ చేస్తాడులే.
మా తాత డ్రైవర్ మరి తెగ
తోలుతాడు. ఏ తింగర నా గొలిగే కానా? అయినా కానమ్మా, మీ రాసి వాళ్ళకి నేను రాను రాను అంటే నన్ను పెద్ద పెద్ద పేర్లతో పేరెట్ట తీసుకొచ్చారు. కారణాలు ఏంటి తల్లి?
అమ్మా, నువ్వు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు నువ్వు ఎరిగి చెప్పాలే తల్లి.
ఆ ఆ ఆహా. ఎవరికమ్మా?
నాకమ్మా.
ఓ నీకేనా?
ఈడికి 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 పిల్లని చెప్పు.
అమ్మో తల్లి, శ్రీ బట్టవే తల్లు, అమ్మ ఒకనాడే కాలాడే అమ్మాదరుడు మీరలే అమ్మోదరుడు నీకు ఎక్కడానే అయినారే అమ్మాదరుడమ్మ ఎండి వేళ తల్లి దరుడము.
తల్లి, పడతానే తల్లి.
అమ్మో దిగానాయి కైనానే మాదరుడమ్మ రాగి వేడలున్నాయే తల్లి దరుడము. అమ్మో ఆ నవాదలగే మాదరుడు లోడన లిలమోలమోదరుడు. అమ్మో రాగి వేడలున్నాయే మాదరుడా ఎండి వేడలున్నాయే తల్లాదరుడు. నీ బోరాసులు ఉందే మాదరుడా ఏ బలాల గండావే మాదరుడు.
రాజాల వంటారే
నీ అరికాల సుడు మాదరుడు మేడ బదులు కలగావే మాదరుడు. నీ బొట్టురా సుడు ఉందే మాదరుడా పుట్టుగుడ్డు రాలేవే తల్లిదరుడా. నీ గుడ్డు రాలేకైనా మాదరుడా బిడ్డలైన కలగారే మాదరుడు. దొడ్డురాలి దయ్యమూల మాదరుడా దేవిన వడ్డారే తల్లిదరుడు. నాకు అంటేదే అంటాదే మాదరుడా ముట్టేదే ముట్టాదే తల్లిదరుడా.
అమ్మో తల్లి.
పట్టుకోండ్రా, పట్టుకోండ్రా. ఏ పట్టుకోండి, పట్టుకోండ్రా బాబోయ్. ఏ పిచ్చి వచ్చేసింది.
ఏ మామా?
ఏంటి అలా కొట్టేసుకుంటున్నారు? చి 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 చి, నల్లకొక్క తెల్లకొక్క బోరుకొక్క రే రే కాసిగా. ఆ కుక్కను తోలే. ఎప్పుడు చూసిన యాదవ ఇన్స్టాగ్రామ్ అంటే ఎడతా కుక్కను తోలరా. ఆ కుక్కను తోలే. అదిగో ఇన్స్టాగ్రామ్ లో కుక్క.
అది బ్లాక్ చేస్తారు.
ఏ బ్లాక్ చేసి కుక్కను తోలే.
ఎక్కువ వాడుతున్నాను, బ్లాక్.
రే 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 రే, ఆ ఇన్స్టాగ్రామ్ లో కుక్కను తోలే.
తింగర్
కుక్క కాదురా, రాణి గారు ఎడుతున్నారా?
ఇది రాణిగారు ఎడుతున్నారా?
ఆ,
ఇది బ్లాక్ చేసినందుకు ఎడుతున్నారా?
ఆ,
అయ్య బాబు నేను చూస్తానే.
చూడు చూడు.
అయ్య బాబు రాణి గారు మీ ఏమంటే బోవు అంటదండి, బోరు కప్పలాగాను బోరు కప్ప.
అయినా కానీ ఎందుకు ఎత్తున్నాడు అరుగు.
అమ్మా రాణి గారు, ఈ 10 మంది సభలో ఈ తెల్లని బ్లూ పందిట్లో నువ్వు
ఓయ్. ఆ.
పచ్చని పందిట్లో.
కన్నీరెట్టిన కారణాలు ఏంటమ్మా?
ఒరే చోడిగి, ఈ 10 మంది సభలో,
ఆ ఏంటి? ఈ 10 మంది కాకుండా ఇంకా ఎక్కువ మంది ఉన్నారమ్మా ఇక్కడ.
అదే ఈ సభలో మీ ఆవిడి
ఆ సభలో ఏ సభ? ఏ సభ?
ఓయ్
ఆ?
ఏమన్నా?
అదేనమ్మా ఆ సభ.
ఏయ్
ఆ
కొడతారు మా అమ్మ.
రే
ఏయ్, ఈ 10 మంది సభలో ఈ పచ్చని పందిట్లో, ఆ బ్లూ పందిట్లో మీ ఆవిడి పుట్టుకొట్టు అందరా.
సత్నామాలకి ఆ పచ్చంది కదమ్మా బ్లూ పందిరి. ఆ ఆ ఊరుకో ఊరుకో, నువ్వు పుట్టుకొట్టారు కాకపోతే ఓ 10 మందిని కనేసి ఆ కుర్చీలో కూర్చోబెట్టేవమ్మా.
ఏ ఆ వద్దులే. రే, ఎంత మాట ఉంటే అలా ముఖం మీద అనేతారా?
ఓయ్. ఏమ్మా
అమ్మాయి ఎక్కడికి సరి
మేము ఎలాగన్నా దగ్గర దగ్గర సీరేస్తామమ్మా.
మరి నిజమే, ముఖం మీద అంటారు మీరే.
ఇలాగన్నా ఫోన్లో ఏడమ్మోయ్.
మరే అందుకని చిత్తంగా ఉంటే ఏమైనా ఎడతారు మామ.
మరేనమ్మా.
అమ్మాయి ఎక్కడికి సరి, నాకు ఒక ఆడవాళ్ళు ఉంది తల్లి,
ఓయ్ ఆడబాలందా?
అది కళ పెట్టిన ఆడవాలే తల్లి.
అది ఎలా కలిగిందో సార్ చెప్పే తల్లి.
చెప్పాలంటే నాకు కొన్ని వైనాలు కావాలమ్మా.
అమ్మడికి అమ్మడికి అడుక్కో.
అడి కొనడానికి వచ్చామమ్మ మనం.
అడుక్కోవడానికి వచ్చాము మేము.
అదంత కోపమే.
అమ్మా అమ్మాయి ఎడికెళ్ళాను సరి.
కొట్టకనండి,
అమ్మ ఈడు ఎవడమ్మ కోట అమ్ముతులా వెళ్ళిపోతున్నాడు.
అడుక్కోవడానికి వచ్చాము ఇక్కడికే.
ఆ మేనత్త కొడుకు నా మొగుడే.
ఈడేంటమ్మా ఇలా దిష్టి బొమ్మలాగా ఉన్నాడు?
దీని మొగుండమ్మా.
అందుకే ఎలా ఉన్నావా? అంటే మా ఆయన ముందు అమ్ముకునేవాడు అమ్మిది వరక.
ఏం మందులమ్మా?
ఈ మేకడ ముందు అమ్మేవాడు.
ఆ మందేనమ్మా.
ఆ, ఏం మందు?
ఏమందంటావా? బుర్రా బుర్రా మందు బాబుల మేము మందు బాబు.
120 130 గొలిగి.
120 పిల్ల.
అయినా కానమ్మా, నీ కనాబట్టిన వాళ్ళు ఎలా కలిగిందో చెప్పాలంటే నాకు కొన్ని వైనాలు కావాలి తల్లి.
అమ్మ కోరుకో తల్లి, కోరుకో.
ఇస్తావమ్మా? బాసి అలాగా ఇస్తావా తల్లి?
ఇస్తారమ్మ రాజుగారు.
ఇస్తామమ్మా.
అమ్మో తల్లి, సన్నమామ సందమామ సందమామ వెలుగు రాగి డబ్బు లేనిదమ్మా సందమామ.
రాగిడ పోలేరమ్మ
అమ్మ రాగి డబ్బు లేనిదమ్మా సందమామ రాగమైన నాకు రాదే సందమామ. రాగి డబ్బు లేనిదమ్మా సందమామ రాగమైన రాదోయమ్మ సందమామ. అమ్మ ఒరి పాలు లేనిదమ్మా సందమామ వైనమైన నాకు రాదు సందమామ. చందమామ వనమాట రాదోయమ్మ చందమామ. మంచి ముత్యము లేనిదమ్మా సందమామ ధరణి నోటి మాట నాకు రాదే సందమామ. చందమామ నోటి మాట రాదే చందమామ. దేవా
ఎడా ఆడేదలే
అమ్మో తల్లి, నాకు రాగి డబ్బు మంచి ముత్యాలు లేనిది నోటి మాట రాదే తల్లు.
ఆడే నా కిస్మిస్ లవ్లీ డార్లింగ్.
ఓ బాబు
ఆయ్
అలాగే ముత్యాలు ఇస్తాం కానీ ఇంతలో చెప్పే తల్లి.
తెస్తారమ్మా,
అమ్మ ఇంతలో తెస్తామే తల్లి.
అవి కూడా ఎక్కడే ఉన్నాయి ముత్యాలా?
రాగి డబ్బులు తెస్తారమ్మా.
తెస్తారమ్మ రాజుగారు అలాగే వెళ్ళారమ్మ, వస్తారు.
అంతలాగా ఇచ్చేయండి అమ్మా.
అందాక ఏమిటాకమ్మా ఎక్కడ పో తలంబరాలు బియ్యమ్మ.
ఆ తలంబ్రాలు బియ్యమంటావా?
అమ్మో తల్లి, నోసి బట్టవే తల్లు,
ఆడేదల్లే నేనే పడతానమ్మా.
నీ చేతిని చూసేయమ్మా, చేతిలో రేగలే తల్లు చాలా బాగున్నాయి.
అవును అవును
అమ్మ ఒకనాటి కాలానము నీ భర్త మల్లన్న తల్లు ఆకాశరాజే తల్లి.
అవునా అవునా.
ఇదేంటి మామ బియ్యం తినేస్తున్నారు రాణి గారు?
అమ్మాయి బియ్యం తినకూడదు. రానికి ఏం చేస్తాం?
అది
గారు ఎక్కారు కదా రాజుగారు. అమ్మాయి ఇయ్యాలా రాగుడబ్బు ఇవమ్మాయి.
అయ్య బాబోయ్, జాగ్రత్త మామ, నీకే కావాలి ఇది పొద్దున్నే.
అమ్మాయి రాజుగారు అలాగే వెళ్ళారమ్మ, వస్తారు, కంగారు పడుకో.
ఆయ్
ఓహో
రోజు జాగా చెప్పమ్మా.
మా రాజుగారు బ్యాంక్ వెళ్ళారమ్మా పట్టుకొస్తాకి.
అలాగే తీసుకురమ్మా.
వెళ్ళారమ్మా.
చాలా బాగుంది బాబు నీ పాఠం.
అంటే ఏటీఎం ఈ ఊర్లో ఏటీఎం పని చేస్తలేదంటమ్మా, భీమవరం వెళ్ళారమ్మా.
ఓహో వెళ్ళారమ్మా, సరే తల్లి. అమ్మా తల్లి, అమ్మ ఒకనాటి కాలానము నీ భర్త మల్లన్న తల్లి నిమ్మ తోటల్లోడమ్మా అరగలే బట్టేడమ్మా, అమ్మ అరగలే బట్టేడమ్మో దుక్కులేదు నేరమ్మా.
ఆడే అవునా అవునా అలాగే పెట్టాడు.
దుక్కులోనుంటాదమ్మా.
అవునా?
బంగారు పెట్టే తల్లి.
What a golden box.
Box అయినానే తల్లు.
అవునా?
నాగలకి తగిలిందమ్మా.
ఏంటి?
అమ్మ కూలివారి సేతే తల్లు.
అవునా?
ఇంటికి తెచ్చేరమ్మా.
అవునా?
ఎడగొట్టి చూసేరమ్మా. పెట్టెలోనుంది తల్లి.
బాక్సులో.
బంగారు బొట్టే తల్లో.
అవునే తల్లా.
అమ్మా.
హాయ్.
బొట్టంటే ఏంటి తల్లి?
నీకు తెలీదా తల్లి?
నాకు తెలదమ్మా.
అమ్మ బొట్టంటే తెలీదా?
అమ్మా, నాకు తెలియదు.
మా ఆయన అడిగా మంగు సీతలు పైకి చూడు.
ఓయ్ పిల్లడా.
ఏమ్మా పిల్ల?
బొట్టంటే ఏంటి మామ?
బొట్టంటే ఏమిటంటావా? మీరు చదువుకోలేదమ్మా చిన్నప్పుడు.
ఆ. ఆ.
నీ బొట్టంటే తెలదా?
నాకు తెలుసమ్మా.
ఏంటది?
ఏంటంటావా?
ఆ.
నేను చదువుకున్నానమ్మా మా ఐదారు చదువు.
మా అయితే చదువా?
ఆ.
అదేంటి మా చీ, అదేంటి కొలిగే?
అదేంటంటావా?
ఆ.
చదువంటే ఎంగ ఎల్కేజీ చదివేసానమ్మా నేనా.
ఆ. ఏంటి అంత అలా చదివేసుకున్నావా?
ఆ చదువులోను రోజు నాకు మా ఆయ గుడ్లెట్టేది.
ఆ? ఏయ్! ఏ ఆయా గుడ్లెట్టిదా?
రోజు గుడ్లెట్టేదమ్మా, పచ్చి పచ్చి గుడ్లా.
ఏయ్! ఆయా గుడ్లెట్టింది.
ఆ?
టీచర్ అమ్మ వచ్చి గంప కింద అనికింది.
ఆ.
ఏంటి మా ఆయన గుళ్ళకి?
నిజమేనమ్మా, రోజు పెట్టింది నాలుగైదు గుడ్లు ఎట్టిదే.
ఒరేయ్, ఒరేయ్,
అమ్మా.
అయ్యా.
ఆ అమ్మలు బోలు మంది ఉన్నారు ఇక్కడ.
ఆ.
నిన్ను ఇంటికి రానివ్వరు రోయ్.
ఏ పాపం?
అగో అందులో తొక్కేస్తారు.
ఆహా.
అయినా కానీ కొలిగే అంటే ఆయమ్మ రోజుల్లో గుట్టు ఉడకేసి పెట్టేది మామ.
అవును. ఉడకేసి పెట్టి.
ఏం ఉడకేసి పెట్టిదమ్మా.
అలా చెప్పాలరా తింగర నా కొలిగే.
మరి ఆ అమ్మ గుడ్డెట్టింది అంటాడు ఏంటమ్మా ఈ నా కొలిగోడు?
అంతే.
అమ్మ ఒకటి ఒక్కోసారి సుత్తులో కలిపేస్తాడమ్మ అన్ని.
ఆహా, ఇది చిక్కుపోయింది.
అమ్మ అలా కలితేనే అమ్మా అప్పుడు చెప్పిందమ్మా నాకు మా ఆయమ్మ రోజు.
ఆ. ఏమి చెప్పింది?
బొట్టంటే ఏంటనుకుంటున్నావు?
ఏమిటి?
బకర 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 బా To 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 to.
బా. Two.
బో ప్లస్ టూ పట్టు.
ఈయన ఒకటి మొట్టు నా గొల్లుగొని.
దాని సంధి చెప్పనమ్మా.
ఏం సంది మామ?
సవర్ణ దీర్ఘ సంధి.
ఏంటో సార్ చెప్పు.
దానికి ఒక సూత్రం ఉంది.
ఏం చూస్తారు?
సూత్రం అంటే ఆయువు వరువులకు అవే అచ్చులు బరమైనప్పుడు వాటి దీర్ఘములు ఏకాదశం అవను.
అదే. ఆ. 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 అయ్యి బాబోయ్. అమ్మ ఎడికెళ్ళినా సరి.
ఈ అమ్మ
అమ్మ బుట్టంటే ఏంటో వివరంగా చెప్పే తల్లి.
నీకు తెలీదా తల్లి?
నాకు తెలితే తల్లి.
ఆహా.
మరేనమ్మా?
అమ్మా తల్లి, అమ్మ బొట్టంటే నీదల్లో ఆడవాళ్ళంటారమ్మా, గడ్డవంటే నీదల్లో మగబాలుడంటారమ్మా.
ఆవిడే తల్లి. ఆవిడ ఆవిడ What a boys.
నువ్వా? నువ్వు మగోడవా?
తొక్కు.
మా ఆయన మగోడమ్మా, పెద్ద మగోడమ్మా నా ఆయన మగోడే.
అమ్మి మొగడు కదా.
రోజు ఎగెట్టేస్తున్నావేంటి ఇందాక నుంచి?
నేను మొగడువా?
ఏ సొత్తమేంటి?
వద్దులే, నువ్వు మొగడు.
ఏమ్మా?
అమ్మా.
హాయ్.
అమ్మో తల్లి, అమ్మ వినతున్న బాలమ్మో, వెలుగోతున్న పాలు తాగిన బాలమ్మ పాగుతున్నాదమ్మా అంతడిగింతడిగమ్మా 12 సంవత్సరాలమ్మా ప్రాయాలొచ్చాయమ్మా.
ఆవిడే తల్లి. ఆవిడ తాగి పాకెత్తన్నాడు. అవును. 12 ఇయర్స్. అవును.
పద్మావతని తల్లి పేరులేమి పెట్టారు?
నేమ్స్ పెట్టాము తల్లి.
అమ్మ ఒకనాటి కాలానమ్మా.
అవునా?
అమ్మ నీ కూతురా పద్మావతి ఉద్యాన అడవులేకమ్మా.
ఉద్యాన ఫారెస్ట్.
ఆటలకెళ్ళిందమ్మా.
స్పోర్ట్స్ కి.
సిగిరి కొమ్మల మీదమ్మా.
అవునా?
చిలకల్ని చూసిందమ్మా.
ఆహా.
వాలి కొమ్మల మీదమ్మా.
అవునా?
హంసల్ని చూసిందమ్మా. ఆ ఒక్క సమయానమ్మా.
అవునా?
ఆయన ఒకలమ్మ.
అమ్మా ఎలకల సేడి, అమ్మా ఎలకల సేడి.
ఏమే తల్లి?
అంతటి సమయాన్ని ఏమైంది తల్లి?
అమ్మ ఒకలమ్మ కొడుకే తల్లి.
అవునా?
ఆ శ్రీనివాసుడమ్మా. ఆయన ఎల్ల గుర్రం మీదమ్మా ఆటలకొచ్చేడమ్మా.
స్పోర్ట్స్ కి.
ఆయన పూలన్నీ కోసేయడమ్మా.
ఫ్లవర్స్ అన్ని కోసి.
చెట్టు మొదలేసేయడమ్మా.
నీ కింద.
ఆయన కృష్ణావతారాలమ్మా జ్ఞాపకాలయ్యాయమ్మా.
అవునా?
రెండు బల్లం కర్ర తల్లి ఈలలే ఊదేడమ్మా.
ఆ విజిల్స్.
ఏంటిది?
ఎలా, ఎలా?
ఎలా? నీ దగ్గర ఇవి కూడా ఉన్నాయండి మామ. అయ్యి బాబోయ్, ఎంత అందంగా ఉన్నారు బాబా. ఇప్పుడు చూస్తే గంటల కళ్ళకు వచ్చేలా ఉన్నావు నువ్వు.
ఎకచ్చా. ఆహా.
ఏయ్.
ఎకచ్చా.
ఏడ్చే కొలిగే కానీ అలా కూర్చో.
చొక్కని చెప్పాను కదా, మరి ఎందుకు?
అమ్మ ఒకలమ్మ కొడుకే తల్లి.
అవునా?
నీ కూతురా పద్మావతిని కల్లార చూసేయడమ్మో, ఆ సిలక తనుకోడమ్మో.
అవునా?
సందడేసి పట్టేయడమ్మా.
ఆహా.
సందడేసి పట్టాగానే అప్పుడే కొట్టిందమ్మా.
ఏంటే, ఏం కొట్టిందా?
జువ్వుని కొట్టిందమ్మా.
ఏం కొట్టిందా?
కరెంటు షాకులే తల్లు.
బాబు, అంత పని అయిందా?
అమ్మ స్లో మాట్లాడే భయం.
అమ్మా, కరెంట్ షాక్ అంటే ఏంటి తల్లి?
ఓహే.
ఏమన్నా నీకు వచ్చిందా?
కరెంట్ వచ్చింది.
తెలియదమ్మా.
ఆ?
తెలీదా నీకు?
అమ్మ, నాకు అసలు తెలియదు తల్లి.
మా నల్లోడు చెప్తాడు.
ఏంటమ్మా, ఈ నల్లుడా?
ఆ గడ్డడి బెల్లం గడ్డికి వెళితే గడ్డడి బెల్లం.
ఓకే, వద్దులే.
ఏవే?
లేక ఎక్కువ అయిపోతుంది మామ.
ఏం కావాలి నీకు?
కాదు.
ఆ?
కరెంట్ షాక్ ఏంటంటే నీకు తెలుసా?
కరెంట్ షాక్ అంటే ఏంటంటావా?
ఆ.
ఏ పిల్ల?
ఓయ్.
మన ఇదిగో సౌండ్ సిస్టమ్ ఆర్డర్ గారు ఉన్నారే.
ఆ, ఉన్నారు.
కరెంట్ బోర్డు దగ్గరికి వెళ్ళు.
వెళ్ళి.
రెండు వైర్లు తీసుకోమ్మా, రెండు వైర్లు అంటే ఇవ్వండి అమ్మా.
ఆ, తీసుకుని.
అతని దగ్గర రెండు వైర్లు తీసుకుని, రెండు వైర్లు కరెంట్ బోర్డులో పెట్టమ్మా.
ఆ. ఆ, పెట్టి.
ఈ చివర వైర్లు ఉంటాయి, రెండు వైర్లు.
ఆ, ఉంటాయి.
ముక్కులో పెట్టుకో, చెవులో పెట్టుకో.
ఆ.
సౌండ్ సిస్టమ్ అతన్నే.
ఆ.
జనరేటర్ ఏమను.
జనరేటరా?
ఆ?
ఏసీ.
కరెంట్ షాక్ అంటే ఏంటో తెలుస్తుందమ్మా, ఒకసారి చూడమ్మా.
కాదు, ఒరే సోడిగే.
ఏ అమ్మా?
ఓసారి నువ్వు పెట్టుకుని చూపెట్టరా.
నాకు భయం అండి బాబు.
ఆడు పెట్టుకున్నా కానీ అలా నలగదు
అందుకే కొండ ముచ్చులాగా ఉన్నాడు నా గొలుగుడి.
అవునమ్మా. బోతు.
అమ్మా కరెంట్ సోకండి ఏంటో ఒకసారి వివరంగా చెప్పే తల్లి.
ఓయ్
అమ్మా కరెంట్ సోకులంటే అమ్మా ప్రేమ సోకులంటారు.
What love.
ప్రేమలో పడ్డాదమ్మో నీ కూతురా పద్మావతి గంగ మీదట్లే తల్లి.
లవ్ లో పడి అవునా? ప్రామిస్ ప్రామిస్ ప్రామిస్, నిజంగా ప్రామిస్.
ఆలేసు ప్రమిసా? అసలు ఏం చేయలేదే సందగడ ఏం చేయలేదు నువ్వు.
ప్రామిస్, అసలు ప్రామిస్ అమ్మా, ప్రామిస్ అమ్మా.
అవునమ్మా. అయ్యో అమ్మా గంగ మీదట్లే తల్లి ఆలేసుకున్నారమ్మా. నీ సిలికత్తులైనారమ్మా కల్లార చూసేరమ్మా.
అవునా? ఎస్తో
ఏడు రాళ్ళతోటి తల్లి గులకరాలతోటి తల్లి ఆ శ్రీనివాసుడమ్మా శంభ మీద కొట్టేరమ్మా.
అవునా? ఆహా. ఆహనా.
ఆ శ్రీనివాసుడికి శంపంతానే తల్లి గాయాలయ్యాయమ్మో.
తీరు. అవునా? ఆహా. అవునా?
ఈ కూతురా పద్మావతిని రసవాడలకే తల్లి తీసుకుని వచ్చారమ్మా.
అవునా? ఆహా.
ఆవిడే కూలమంచం మీదమ్మో కూర్చుని ఉందే తల్లి.
ఆహా. అవునా?
అనారాలే తల్లి కట్టి పెట్టిందమ్మా.
ఐస్ క్రీమ్ బాబాయ్ గారికి వస్తుంది.
శ్రీనో శ్రీనో అంటూ కలవరిస్తున్నారే దేవి.
అమ్మాయిలు కలిసేడి చెప్పారేనమ్మా.
అమ్మ ఎడికెళ్ళాంచారి అమ్మ గాలెట్టిందో దూలెట్టిందని అమ్మ ఇరుముడు రాజాలు నీ తిప్పి చూసామే తల్లి.
ఓయ్
అందుకే హైదరాబాద్ పంపించావు. అక్కడైనా అయిందా?
అక్కడ కూడా రాలేదు.
అమ్మా ఎక్కడా నయం కాలేదే తల్లి,
మెట్రో ట్రైన్లో అవుతుంది.
నీ వల్ల ఏమవుతుందని ఈ 10 మంది సభలోకి తీసుకొచ్చామే తల్లి.
నా వల్ల అంటావా తల్లి?
అవునే తల్లి.
అయ్యో బాబు, ఇలాగేనమ్మా.
అమ్మ బాబోయ్
అమ్మా నా వల్ల కాదే తల్లి, నీ వల్ల కాదే తల్లి, నా గొలిగడ వల్ల అసలు ఏమీ కాదే తల్లి.
పొరపాడు.
నీ నెల్లిని వెనకాలమ్మా ఒకలమ్మ వస్తాదమ్మా, పిల్లలంటారమ్మా పేరంటాలంటాది.
అవునా? ఎందుకు? ఆహా. అవునా?
అమ్మా కూతురా పద్మావతినో ఆ శ్రీనివాసుడికిచ్చి కళ్యాణం చెయ్యాలి తల్లో.
బ్రాండ్ ఎలా రావాలి? ఆహా. అవునా?